ఆ పది లక్షల రూపాయలు ఈ శ్రీధర్ రెడ్డి దాష్టికానికే తగలబెట్టా నేను. నా స్నేహితులు ఇచ్చారు ఇంకా కొంత, ఆ మొత్తం తెచ్చి శ్రీధర్ రెడ్డి దాష్టికానికే తగలబెట్టా. నేను యునానిమస్ గా గెలిచా. ఆ డబ్బులు ఏమయ్యాయని అడుగుతా ఉన్నా. నా తల్లి ప్రేమతో ఇచ్చింది, ఏమి చేసి ఇచ్చిందో, అప్పులు తెచ్చి ఇచ్చిందో నాకు తెలియదు. అయితే తరువాత జరుగుతున్న క్రమంలో నేను మేయర్ అయిన తర్వాత యాడ్లకని చెప్పి రకరకాలుగా ఖర్చులకని చెప్పి నాకు చాలా డబ్బులు ఇచ్చింది. మళ్ళీ కూడా ఇచ్చిన తర్వాత కొద్ది రోజులు, దాదాపు ఒక ఒక సంవత్సర కాలం జరిగిన తర్వాత, అయ్యా అప్పులోళ్ళు అడుగుతా ఉన్నారు, ఏదన్నా ఉంటే ఇస్తే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటది అని అడిగింది. మెయిన్ సమస్య అప్పటి నుంచి మొదలైంది. నా చూస్తే ఈ రాక్షసుడి దగ్గర, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దగ్గర గీత దాటితే మాట్లాడాలంటే ఆంక్షలు, నేను ఏమీ చేయలేని పరిస్థితి. అనేక సార్లు నా తల్లి నన్ను అడిగింది, ఇబ్బంది పడతా ఉన్నాను, ఇబ్బంది పడతా ఉన్నాను, నువ్వు ఇంకా దాని తర్వాత ఎట్లా జరుగుతుందో అందరికీ దాదాపుగా అవగాహన ఉంటుంది, ప్రతి ఒక్కరికి కూడా, నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా. ఇంకా నన్ను బాగా ఒత్తిడి చేయడం జరిగింది ఆ విషయాన్ని. నా దగ్గర ఏం రూపాయి లేదు, స్నేహితులు ఇచ్చిన డబ్బులు, మా తల్లి నా మీద నా బిడ్డ డెవలప్ అవుతాడు అని ఇష్టం లేకపోయినా రాజకీయాలు ఇచ్చినటువంటి డబ్బులతో ఈ దాష్టికానికి తగలబెట్టా. అయితే నేను అనుకుంటున్నా, నిన్న మీరు చేసిన పని నాకు మంచి జరుగుతుందని భావిస్తున్నా.